ముందుగా మీకు పుదీనా చెప్తున్నాను, ఓకేనా. దీని బొటానికల్ నేమ్ వచ్చేసి మెంతా పైపరేటా అంటాం. ఇది లామియాసి ఫ్యామిలీకి చెందినటువంటి మొక్క. ఈ ఈ మెంతా పైపరేటా ఏంటంటే మనకి జస్ట్ ఒక మంచి స్మెల్ వస్తుంది కదా, ఎరోమా వస్తుంది అనమాట. ఇది మన కూరల్లో వాటిలో వాడతారు కదా, దేనికోసం? మంచి స్మెల్ కోసం వాడతారు. అదేవిధంగా దీనికి అనేక మైనటువంటి మెడిసినల్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయన్నమాట, ఓకేనా.
దగ్గర రైట్ రైట్ రా నా పక్కన నిలబడు నిలబడు.
రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి వీటిలో. వీటిలో ఉన్నటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల మనకి స్టమక్ ఎక్, కడుపు నొప్పి రావడం ఇలాంటివి ఏమీ ఉండవు.
జలుబు చేసిందా? సరే, అటైతే ఆడే నిలబడు.
మంచి డైజెస్టివ్ కెపాసిటీ కూడా ఈ మొక్క మనకి ఇస్తుంది అనమాట, ఓకేనా. అదేవిధంగా కొత్తిమీర, దీని యొక్క బొటానికల్ నేమ్ వచ్చేసి కొరియాండర్ సెటైవం అంటాము. ఈ కొరియాండర్ సెటైవము దీని నుంచే మనకి ధనియాలు అనేవి వస్తాయి అన్నమాట, ఓకేనా. ఇది బెస్ట్ మనకి ఏంటంటే మంచి ఎపిటైజర్ గా పనిచేస్తుంది. ఎప్పుడైతే మనకి ఆకలి శక్తి బాగుంటుందో త్వరితగతిన ఈ జ్వరాలు ఇటువంటివి మనకి రాకుండా ఉంటాయి అన్నమాట. దీని నుంచి వచ్చేటువంటి ధనియాలు వీటి వల్ల కూడా మనం దాని యొక్క కషాయం కాచుకొని అది కూడా మనం తీసుకుంటే మనకి సింపుల్ గా వచ్చేటువంటి జ్వరాలు, దగ్గు, జలుబు ఇటువంటి వ్యాధుల నుంచి మనం ఉపశమనం పొందుకోవచ్చు.